Hi friends, welcome to Swetha Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం రోజు తీసిన వ్లాగ్ అండి. ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఇల్లు కొత్త కట్టుకుంది ఇదే. మా అన్నయ్య వాళ్ళు అయితే గుంటూరులో ఉంటారు. మేమందరం కలిసి గుంటూరు గృహప్రవేశానికి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ ముహూర్తం టైం అవుతుందని చెప్పేసి మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికాంచి అయితే మేళతాళాలతో మేము అందరం కలిసి బయలుదేరాము. మేమైతే చాలా సంవత్సరాల తర్వాత అయితే అండి మా వారు నేను కలిసి అయితే మా ఊరికైతే వెళ్ళడం. మా డాడీ వాళ్ళది గుంటూరే. ఇంకా మా మేము మా ఫ్యామిలీ అలాగే మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ మా అక్క అందరం కలిసి అయితే మేమైతే గుంటూరు వెళ్ళాం. మా మా అమ్మ అయితే రాలేకపోయింది, మిస్ అయింది, చిన్న పని ఉందని. ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ. మా అన్నయ్య, మా వదిన అండ్ మా ముద్దుల మేనల్లుళ్ళు, మా పెద్దమ్మ. ఇంకా తర్వాత గేట్ దగ్గర అయితే గుమ్మడికాయ అయితే దిష్టి తీస్తారు కదా, ఆ దిష్టి తీసేటప్పుడు అయితే ఆ గుమ్మడికాయ మీద ఉన్న హారతి అయితే పైకి ఎగిరి ఎక్కడ మా అన్నయ్య మీద పడిందో భయం వేసింది, కానీ సైడ్కే పడిందండి. ఇంక ఇలా దిష్టి తీసేసిన తర్వాత గుమ్మడికాయ పగల కొట్టేసిన తర్వాత మేము అందరం ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. తర్వాత అందరం కలిసి ఇంటి చుట్టూరు ఇట్లా తిరుగుతారు కదా, అట్లా తిరుగుతున్నాం మూడు సార్లు అయితే. ఇక్కడ చూసారా, ఆవు దూడను కూడా తీసుకొచ్చారు. ఇల్లు చూసారా, డెకరేషన్ బాగుందా? మేమందరం కలిసి చేసాము ఈ డెకరేషన్. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇంక ఇక్కడ ముహూర్తానికి అయితే టైం అవుతుందని చెప్పేసి మా అన్నయ్య అయితే గుమ్మం దగ్గర కొబ్బరికాయ అవన్నీ కొట్టేసి కరెక్ట్ టైంకి అన్నయ్య వదిన గృహప్రవేశం అయితే చేసేసారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది గృహప్రవేశం అయితే. ఇంకా అన్నయ్య వదిన వెళ్ళిన తర్వాత మేమందరం కూడా ఇంక ఇంట్లోకి అయితే వెళ్తున్నాము అన్ని వస్తువులను అయితే తీసుకుని. ఇంక ఇక్కడ స్పిట్స్ పెట్టుకుంది అయితే మా అక్క వాళ్ళ అబ్బాయి అండి, మైత్రి. ఇంకా మేము అందరం కలిసి ఇట్లా ముచ్చట్లు వేసుకుంటూ కూర్చున్నాము ఇక్కడ. ఇంకా మా అన్నయ్య అయితే అన్ని గుమ్మాల దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేసి పూజ అయితే చేస్తున్నారు. తర్వాత హోమం అండ్ సత్యనారాయణ వ్రతం కూడా చేశారండి. ఆ వీడియోస్ అయితే నేను మిస్ అయ్యాను తీయడం. ఇంకా అందరం కలిసి ఉన్నాం కదా, ఇంకా వీడియోస్ తీయడం కూడా మర్చిపోయాను. సరదా సరదా గడిచిపోయింది.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇంక ఇక్కడైతే గోమాతకైతే పూజ చేస్తున్నారు.
శ్రీ గోమాత్రే నమః. కర్పూర మంగళ ఆనంద నీరాజనం దర్శయామి.
గృహప్రవేశం చేసిన రోజు కుడుములు వండి ఆవిరి చూపిస్తామండి కొత్త ఇంట్లో. తర్వాత ఆ కుడుములను అయితే మా అన్నయ్య ఇట్లా ఎగరేస్తూ ఉంటే ఆడపిల్లలందరం కలిసి ఇట్లా పట్టుకోవాలంట. చాలా సరదాగా ఉంది ఆట అయితే. తినొచ్చేసి మా బావగారండి. నేను ఎంత ట్రై చేస్తున్నానో నాకు ఒక్కడు కూడా దొరకట్లేదు. మా అక్క వాళ్ళకి మా చెల్లికి దొరుకుతున్నాయి కానీ నాకు మాత్రం దొరకట్లేదు. చాలా ట్రై చేశాను, చివరికి అయితే లాస్ట్కి అయితే దొరికిందండి. చాలా బాగా అనిపించింది ఆట అయితే, చాలా సరదాగా అనిపించింది. ఇంకా మార్నింగ్ ఫంక్షన్కి అయితే రెడీ అయిన తర్వాత అయితే అందరం కలిసి కొన్ని ఫొటోస్ అయితే దిగేసామండి. ఇక్కడ నా రైట్ సైడ్లో ఉందైతే మా చెల్లి, లెఫ్ట్ సైడ్ అయితే మా ఇద్దరు అక్కలు. తర్వాత ఇక్కడ మా పెద్దనాన్న, మా వారు అండ్ మా మరిది, మా పెద్దనాన్న, మా అమ్మాయి అండ్ మా చెల్లి వాళ్ళ అమ్మాయి, ఇంకా మా అన్న, మా అక్క చెల్లెలు అందరం కలిసి దిగాము. వీళ్ళు వచ్చేసి మా పెద్దనాన్న, మా పెద్దమ్మ అండి. ఇంకా అందరం కలిసి ఇట్లా అయితే ఫొటోస్ దిగేసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మీకు ఈ వ్లాగ్ నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Me Shweta.